నవరాత్రులలో భాగంగా రెండవ రోజున దుర్గాదేవిని బ్రహ్మచారిణిగా, గాయత్రీదేవిగా అలంకరించి పూజిస్తారు. ఈ సందర్భంగా అమ్మవారిని ఎలా అలంకరిస్తారు, అమ్మవారికి ఏ ఏ ఆభరణాలతో అలంకరిస్తారు, ఏ ఏ నైవేద్యాలు సమర్పిస్తారనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. శారదీయ నవరాత్రులలో భాగంగా రెండవ రోజున అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో దర్శనమివ్వనున్నారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ నాలుగవ తేదీన శుక్రవారం నాడు విజయవాడలో కనకదుర్గమ్మను గాయత్రీదేవి రూపంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ విధంగా ఈ రూపంలో అమ్మవారి స్వర్ణ పంచముఖాలు, బంగారు అభయహస్తాలు, పంచలహారం, కంఠాభరణాలతో భక్తులను కనువిందు చేయనున్నారు. పురాణాల ప్రకారంగా బ్రహ్మచారిణి అంటే అనంతమైనది అని అర్థం. బ్రహ్మ అంటే సర్వం తెలిసిన అమ్మవారే ఈ లోకానికి స్వయంభూ దైవం, జ్ఞానం కలిగిన దేవత. ఈ రకంగా బ్రహ్మచారిణి అంటే జ్ఞానం, తపస్సు కలిగిన దేవతగా భావిస్తారు. ఈ రూపంలోని అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకు దివ్య జ్ఞానం వస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ తల్లిని పూజించిన మరణ భయం అనేది ఉండదని కూడా నమ్ముతారు. ఈ సందర్భంగా బ్రహ్మచారిణి మాతకు ఆ పేరు ఎలా వచ్చింది, తన రూపం ఎలా ఉంటుంది, తన ఆయుధాలేమిటి, బ్రహ్మచారిణి విశిష్టతలేమిటి అనేటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం. బ్రహ్మచారిణి మాతను తపస్సు చేసే దేవత అంటారు. తన పేరుకు భిన్నమైన అర్థాలు ఉన్నాయి. ఈ అమ్మవారి కుడి చేతిలో జపమాల, కమండలము ఉంటుంది. ఎడమ చేతిలో కలశము ఉంటుంది. తను తెల్లని చీరను ధరించి భక్తులకు దర్శనమిస్తుంది. అందుకే బ్రహ్మచారిణి కఠోర తపస్సు చేసే దేవతగా ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల భక్తి, సిద్ధి రెండు కూడా లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా దుర్గాదేవి ఈ రూపంలో కొన్నేళ్ల పాటు తీవ్రమైన తపస్సు చేయడం కారణంగా బ్రహ్మచారిణిగా పిలువబడుతుంది. ఈ దేవి యొక్క కఠోర తపస్సు చేయడం ద్వారా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందింది. అందుకే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల ఐశ్వర్యం, జ్ఞానం, వైరాగ్యం, సహనము, ధైర్యము వంటివి లభిస్తాయని నమ్ముతారు. పురాణాల ప్రకారంగా హిమాలయాల పుత్రికగా పార్వతీదేవిగా జన్మించిన ఈ మాత శివయ్యను భర్తగా పొందడానికి నారదుని సూచన మేరకు కఠోర తపస్సును చేస్తుంది. తన కఠోరమైన తపస్సు కారణంగా అమ్మవారిని తపశ్చారిణి అంటే బ్రహ్మచారిణి అనే పేరు వచ్చింది. ఆమె తపస్సు సమయంలో కొంతకాలం పాటు పూలు, పండ్లు, ఆకులను మాత్రమే తినేది. ఆ తర్వాత ఆకులు తినడం మానేసింది. తన కఠోరమైన తపస్సుతో శివయ్యను మెప్పించింది. నవరాత్రులలో వేడుకలలో భాగంగా రెండో రోజున ఉదయము లేదా సాయంత్రం వేళ బ్రహ్మచారిణి పూజ చేసేవారు ఈ మంత్రాన్ని జపించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయంటారు. ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యే నమః. ఓం దేవి బ్రహ్మచారిణ్యే నమః. యా దేవి సర్వభూతేమ బ్రహ్మచారిణి రూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యే నమస్తే నమస్తస్యే నమో నమః. ఈ మంత్రాలను వీలైనన్ని సార్లు పఠిస్తూ అమ్మవారిని ఆరాధిస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు.
జ్యోతిష్యం ప్రకారంగా ఎవరైతే తమ జాతకంలో మంగళ అనగా కుజదోషాలతో ఇబ్బందులు పడుతుంటారో వారందరూ కూడా బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల ఆ దోషం విముక్తి పొందొచ్చు. అంతేకాదు, మీ జన్మ కుండలిలో అంగారకుడి స్థానం కూడా బలపడి మీకు ఆస్తి సంబంధిత రంగాలలో విజయం చేకూరుతుంది. అందుకే ఈ పవిత్రమైన రోజున బ్రహ్మచారిణి అమ్మవారిని ఈ రోజున ఖచ్చితంగా పూజించాలని చెబుతారు. నవరాత్రుల్లో రెండవ రోజైనటువంటి శుక్రవారం నాడు బ్రహ్మచారిణి దేవికి పండ్లు, పువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. కుంకుమ పువ్వు, పాయసం కలిపిన వంటకాన్ని సమర్పించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభించి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాఫీగా సాగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. మరోవైపు బెజవాడలో గాయత్రీదేవి రూపంలో దర్శనమిచ్చేటువంటి దుర్గమ్మకు పచ్చల హారము, బంగారు అభయ హస్తాలు, కంఠాభరణాలు, స్వర్ణ పంచముఖాలు సమర్పించనున్నారు. వీటి అలంకరణతో అమ్మవారు అత్యంత సుందరంగా కనిపించనున్నారు. ఈ విధంగా రెండవ రోజున అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంలో, గాయత్రీదేవి రూపంలో ఆరాధించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు భక్తులు. ఈ విధంగా అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా ధ్యానించి, పూజించి, సేవించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం స్మార్ట్ సరిత కోన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.